Praise the lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి ఇరవై రెండు శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన సన్నిధి, సమాధానము, నిత్యకృప మీకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్. దేవుని పిల్లలుగా ప్రతి ఉదయకాలము వేళ మనము వాక్యముతో మన జీవితాన్ని ప్రారంభించుకుని ప్రార్థనాపూర్వకముగా దినమంతయు కూడా మనము లోకములో పలు విధములైన పనులు చేసుకుంటూ తిరిగి పడకకు చేరిన తరువాత ప్రభువు దినమెల్లా చేసిన కార్యాలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన సన్నిధిలో మనము మోకరించుట ఎంతో ఆశీర్వాదకరం. వాక్యము ద్వారా నిత్యము మనలను బలపరుస్తూ మనకున్న ప్రతి ఒక్క అవసరతలను ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మనల్ని నడిపిస్తున్నాడు అంటే అది కేవలం ఆయన కృపే. ఈ లోకములో మనం బలహీనులమని ప్రభువుకు తెలుసు. ఎంత గొప్ప ఆధ్యాత్మికతలో పెరుగుతున్నా మనుషులము గనుక అనేక విషయాలలో బలహీనపడుతున్నాం. అందుకే ప్రతిదినం మన బలహీనతలను ఎరిగిన ప్రభువు వాక్యము చేత ఆదరిస్తూ బలపరుస్తూ పడి కృంగిన వారిని లేవనెత్తుతూ ఆయన కనికరముతో నింపుతున్నాడు. దేవుని బిడ్డలుగా మన ఆధ్యాత్మికమైన చింత ఆయన పైన ఉంచి సంతోషముగా సాగిపోవడానికి మన హృదయాలను స్థిరపరచుకుందాం. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రార్థనాపూర్వకముగా విందాం. కీర్తనా గ్రంథము నలభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ చరణం. అయితే నక్కలున్న చోట నీవు మమ్మును బహుగా నలిపియున్నావు, గాఢాంధకారము చేత మమ్మును కప్పియున్నావు. ప్రార్థన.
పరిశుద్ధుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడబోవుచున్నందుకు వందనాలు. వినగలిగినటువంటి హృదయం మాకు అనుగ్రహించి మమ్ములను బలపరచండి. వాక్యమింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాభివృద్ధిని కలిగించండి. బిడ్డలలో ఉన్న ప్రతి విధమైన బలహీనతలు తొలగించి సమాధానము కలిగించి నిత్య ఆశీర్వాదము అనుగ్రహించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. కీర్తన గ్రంథకర్త అయితే అనే మాటతో పంతొమ్మిదవ చరణాన్ని ప్రారంభించాడు. అనగా మా హృదయాలు వెనకకు తిరగలేదు, మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగలేదయ్యా. మేమెంతో కష్టాలు పడినా నిన్ను మాత్రం మేము విడువలేదు అని చెబుతూ, అయితే నక్కలున్న చోట నీవు మమ్మును బహుగా నలిపితివి, గాఢాంధకారము చేత మమ్మును కప్పియున్నావని దేవుని సన్నిధిలో వాళ్ళ హృదయ వేదనను కుమ్మరిస్తున్నారు. మేమెంత భక్తిగా ఉన్నాము, మేమెంత శ్రమపడినా నిన్ను విడవలేదు గదా, నీ చిత్త ప్రకారమే నడిచాము గదా, అయితే నీవు మమ్ములను నక్కలున్న చోట బహుగా నలిపావు అన్నారు. నక్కలు అనేవి ఎక్కడుంటాయంటే పాడు దిబ్బల మీద నక్కలు సంచరిస్తూ ఉంటాయి. అనగా ఇశ్రాయేలీల ప్రజలు దోషులైనప్పుడు దేవుడు వారిని శత్రువులకు అప్పగించేవాడు. శత్రువులు వచ్చి వీళ్ళందరినీ కూడా దాసులుగా బంధించి తీసుకుని పోయినప్పుడు యెరూషలేము పాడు దిబ్బగాను నక్కలు తిరిగే చోటుగాను మారిపోయింది. ఆ పరిస్థితుల్లో జనసంచారము లేక, మానవాళి యెరూషలేములో లేక యెరూషలేము పాడుదిబ్బైపోయింది. నక్కలున్న చోటు మమ్మును బహుగా నలిపావు అంటే యెరూషలేము అనేది నక్కలు తిరిగే సంచార ప్లేసుగా మారింది. ఆ పరిస్థితుల్లో ఏ స్థలమందైతే దేవుడు వారిని ప్రేమించి పాలు తేనెలు ప్రవహించు దేశమని వారిని నాటాడు, ఏ స్థలమైతే వారికి ఆశీర్వాదకరముగా ఉంటుందని దేవుడు వారికి దానిని ఇచ్చాడో ఆ స్థలములోనే వారు నలపబడ్డారు. గాఢాంధకారము చేత మమ్మును కప్పియున్నావు అంటాడు. దేవుని పిల్లలుగా గాఢాంధకారపు లోయలలో సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అని దావీదు భక్తుడు వెలుగెత్తి ఇరవై మూడవ కీర్తనలో దేవునిని స్తుతించాడు. కారణం, గాఢాంధకారపు లోయలలో సంచరించిన నీ దుడ్డు కర్ర నీ దండము నాకు తోడుగా ఉంటుంది అని చెప్పాడు. అయితే వీరు మాట్లాడుతున్న మాట గాఢాంధకారము చేత మమ్మును కప్పియున్నావు అంటాడు. అంటే వారి జీవితములో వెలుగు లేక చీకటిలోనే వారు నివసించారు. వెలుగుని సత్యమును బయలుచేర చేయి, నీ పరిశుద్ధ పర్వతానికి నీ నివాస స్థలానికి నన్ను తోడుకొని వస్తాయని నలభై మూడవ కీర్తన మూడవ చరణములో వారు ప్రార్థించారు. ఇప్పుడు వెలుగు వారి జీవితములో లేదు, చీకటి కమ్మి దానిలో వారు జీవిస్తున్నారు. దేవుని బిడ్డలుగా అనేక మంది జీవితాలలో ఈ అనుభవాలు ఈ రోజున కనబడుతున్నాయి. ఒకప్పుడు ఎంతగానో చక్కగా వెలిగించబడినటువంటి కుటుంబాలు, ఒకప్పుడు ఎంతగానో దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడిన కుటుంబాలు, ఒకప్పుడు ఎంతగానో దేవునికి సాక్షులుగా బ్రతికిన కుటుంబాలు ఈనాడు ఎన్నో ప్రియులారా చీకటి అగాధపు లోయలలో ఉంటున్నట్లుగా వారి జీవితాలు కనబడుతున్నాయి. అయితే చీకటి కమ్మడానికి గల కారణమేమిటి? చీకటిలో వాళ్ళ జీవితాలు సంచరించడానికి గల కారణాలేమిటి? వారి దోషములు, వారి అవిధేయతలే కదా. దేవుడు ఎవ్వరినీ ఎప్పుడూ కూడా కావాలి అని చెప్పి చీకటిలోనికి పంపించడు. ఎందుకంటే దేవుడు వెలుగయ్యున్నాడు. వెలుగయ్యున్న దేవునికి చీకటితో పొత్తేమిటి? వెలుగయ్యున్న దేవుడు తన పిల్లలను చీకటిలో ఎందుకు సంచరింపచేస్తాడు? అయితే మన అవిధేయతలను బట్టి, మన దోషక్రియలను బట్టే మనమే మన పాపమునకు ఫలితముగా చీకటిలోనికి వెళుతున్నాం. ప్రియ సోదరుడా, సోదరి, దేవుడు నిజమైన వెలుగయ్యున్నాడు. ఆయన నిత్య వెలుగు. ఆయనలో ఎంత మాత్రము చీకటి లేదని దేవుని వాక్యము సాక్ష్యమిస్తుంది. దేవుని బిడ్డలుగా మనలను గాఢాంధకారపు అనుభవములోనికి దేవుడు నడిపిస్తున్నాడు అంటే, గాఢాంధకారం నీ పైన కప్పబడింది అంటే దాని విషయములో దేవుడు ఎందుకు నిన్ను అలా అప్పగించాడో పరిశీలన చేసుకోవాలి. దేవుడు ఎందుకు నిన్ను నలుపుతున్నాడు శ్రమలలో? నీవు శ్రమల్లో నలబడడం ఆయనకేమైనా ఇష్టమా? లేక నువ్వు నలిగితే ఆయనకేమైనా ప్రయోజనమా? లేదు కదా. శ్రమలు అనేవి రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి, మన దోషకృత్యాలను బట్టి కలిగే శ్రమలు వేరు. దేవుడు ఆత్మీయ ఆశీర్వాదాలు ఇవ్వడానికి నలిపే శ్రమలు వేరు. ఈ రోజున దేవుని బిడ్డలుగా ఎలాంటి శ్రమలలో నీవు నలుగుతున్నావు, ఎలాంటి విపత్కర పరిస్థితులు నీ కుటుంబాన్ని ఆవరించి ఉన్నావో పరిశీలించాలి. నీపైన గాఢాంధకారము కమ్మినా ఆయన నీకు వెలుగయ్యుండి నిన్ను నడిపిస్తాడు. ఆయన వాక్యము దీపము వలె నీ పాదాలకు వెలుగుని చూపుతుంది. నువ్వు ఎక్కడా కూడా చీకట్లో త్రుట్టిల్లకుండా, ఎక్కడా కూడా నీవు చీకటిలో పడిపోకుండా, నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను ఆయన నడిపిస్తాడు. దేవుని బిడ్డలుగా మన జీవితములో కలిగే శోధనలకు, శ్రమలకు, ఉపద్రవాలకు, కీడులకు, వ్యాధి బాధలకు భయపడవద్దు. అవి చీకటి వలె నిన్ను భయమును కలిగిస్తాయి. అయితే చీకటిలో కూడా వెలుగయ్యున్న ప్రభువు నీకు తోడయ్యున్నాడని నమ్ము. ఎన్నడూ కూడా ఆయన నీ చెయ్యిని విడువడు. నమ్మదగినవాడు ఆయన, వాగ్దానము చేసినవాడు ఆయన. దేవుని బిడ్డలుగా సదాకాలము మనకు తోడయ్యుంటానని మాటిచ్చాడు. మధ్యలో విడిచి వెళ్ళిపోయేవాడు కాడు. దేవుని పిల్లలమైన మనం చక్కగా ప్రభువుని ఆనుకొని మన భారాన్ని ఆయన పైన మోపి ఆధ్యాత్మికమైనటువంటి ఆశీర్వాదములు పొందుకోవడానికై సిద్ధపడాలి. లోకములో ఉన్నాము గనుక భౌతికముగా ఎన్నో ఇక్కట్లు, ఎన్నో ఆపదలు, ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు కలుగుతుంటాయి. అయితే భౌతికమైన ఆశీర్వాదకరమైన ఆయనకు మరుగైయున్నది మన జీవితములో ఏదీ లేదు. ఒక కుటుంబం ఆశీర్వదించబడాలి అన్నా, ఒక కుటుంబం దీవించబడాలి అన్నా అది ఆయన కృప వలనే కలుగుతుంది. అయితే ఒక కుటుంబం శపించబడాలి అంటే ఆ కుటుంబస్తుల యొక్క నడవడిక మీద ఆశీర్వాదం అనేది, శాపమనేది ఆధారపడి ఉంటుంది. దేవుని బిడ్డలుగా మనమేమై ఉన్నామో అది దేవునికి తెలుసు. మనమేమై ఉన్నామో, మన ఆత్మీయ జీవితాలు ఎలాగున్నాయో పరిశీలించుకోవలసిన బాధ్యత మన పైన ఉంది. అట్టి రీతి కృప ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపిన వాత్సల్యత కొరకు వందనాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. కృపాక్షేమములు వారికి అనుగ్రహించి కుటుంబములను నిత్య ఆశీర్వాదముతో నింపి దీవించి నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.